అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే fishfry ready చేసుకుందామండి. చిన్నపిల్లలకు అర్థమయ్యేలా చెప్తాను. ఈ ఫిష్ ఎర్మైలా ఫిష్ చాలా రుచిగా ఉంటుంది, మంచి స్పైసీగా చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. అచ్చు షాప్లో కొన్నట్టే ఉంటాయి. మన ఇంటి దగ్గర రెడీ చేసామంటే ఎవరు నమ్మరండి, అంత బాగా వస్తాయి మనకి. చూడండి, ఈ ఎర్మైలా ముక్కల్ని 4 ముక్కలు తీసుకుని 2-3 సార్లు రాళ్ళు ఉప్పు వేసి కడిగేసిన తర్వాత ఒకసారి కొంచెం నిమ్మరసం కూడా వేసి ఒకసారి కడిగేసుకోవాలి. ఈ ముక్కలు పక్కన పెట్టేసుకుని 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మసాలా రెడీ చేసుకుంటున్నామండి. తగినంత సాల్ట్ 1 స్పూన్ సరిపోతుంది. 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, స్పూను గరం మసాలా పొడి, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. 1 స్పూను కార్న్ఫ్లోర్, ఎక్కువ వేసుకునే అవసరం లేదండి, 1 స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే ఒక నిమ్మకాయని పిండుకోవాలి, చెక్క కాదండి, నిమ్మకాయని ఫుల్గా పిండేసుకోవాలి. ఇందులో ఒక గరిటి ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బాగా కలిపేసుకోవాలి. చూడండి, అన్నీ సమానంగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఈ మసాలా ముక్కలకు పట్టించడం వల్ల. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుని లాస్ట్లో కలుపుకోవాలి. ఇలా పలచగా కలుపుకోవటం వల్ల చేప ముక్కలకి మసాలా బాగా పడుతుందండి, అందుకనే పలచగా కలుపుకోమంటున్నాను. ముక్కలకు బాగా పట్టించాలి, లూజుగా ఉంటే ముక్కలకు బాగా పడుతుంది. అందుకనండి మసాలాని ఒత్తుగానే పెట్టుకోవాలి, పలచ పలచగా కాదు. ఎక్కడా గ్యాప్ లేకుండా ముక్క అంతా బాగా పెట్టుకోవాలి. మనం ఒత్తుగా పెట్టేసుకుని ఈ మసాలా ముక్కల్ని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అరగంట సేపు నాననివ్వటం వల్ల బాగా నానతాయండి ముక్కలు. మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అరగంట పెట్టుకోవాలి. డ్రీ ఫ్రిడ్జ్లో అయితే ఒక పావు గంట సేపు సరిపోతుంది. ముక్కలకు బాగా పడుతుందండి మసాలా, అందుకని చెప్తున్నాను మీకు. వీలైనంత మసాలా ముక్కలకు బాగా పట్టించాలి. తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి, మంచి స్పైసీగాని పుల్ల పుల్లగానే. అందుకనే ఒక ఫుల్ నిమ్మకాయ పిండమని చెప్తున్నాను. ఫ్రిడ్జ్లో కంపల్సరిగా అరగంట సేపు పెట్టామంటే చాలా బాగా నానుతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టి ఆయిల్ మూకుడు చుట్టూరు వేసుకోవాలండి, ఒకే చోట కాకుండానే మనం వేయించుకోవాలి కదా, అందుకని. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని ముందు వేయించుకోవాలి. ఈ ఫిష్కి నీసు వాసన ఎక్కువండి, అందుకని ముందు కరివేపాకు వేయించుకున్న తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసిన ముక్కలు చూసారా ఎంత గట్టిగా బిగుసుకుపోయినట్టున్నాయో. చల్లదనానికి మసాలా అంతా బిగుసుకుపోయినట్టు అవుతుందండి, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకోమంటున్నాను. మసాలా గట్టిగా రెడీ అవుద్ది. చూడండి, ఎక్కడ లూజుగా లేకుండా మసాలా గట్టిగా పట్టేస్తుంది ముక్కలకి. చాలా రుచిగా ఉంటాయి ఇలా చేయటం వల్ల, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకోమంటున్నాను.
ఈ నూనెలో ఈ ముక్కలన్నీ పెట్టేసిన తర్వాత కొంచెం కొత్తిమీర జల్లుకుని మంటను సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు అలా ఉంచేసుకోవాలి. ఒకవైపు బాగా కాలనివ్వాలండి ముందు, రెండో వైపు తక్కువ కాలినా పర్వాలేదు, ఒకవైపు బాగా కాలాలి. చూడండి, మధ్య మధ్యలో ఆ వేడి వేడి నూనె వేయటం వల్ల ముక్కలు బాగా ఉడుకుతాయి లోపలికల్లానే. కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ నిదానంగా మంటను సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. ఒకవైపు అయితే బాగా క్రిస్పీగా వేయించేసుకోవాలండి,
రెండో వైపు కొంచెం లైట్గా వేయించుకుంటే వేగిపోతాయండి.
ఫిష్ ముక్కలు ఒక 70% బాగా వేగిపోయాయి కదండి. ఈసారి రెండో వైపు తిప్పుకుందాం. చూసారా అండి ఎంత బాగా వేగాయో క్రిస్పీగాని. నల్లగా వచ్చిందని అనుకోకండి, మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా దాని గురించి.
ఈ ఫిష్ ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత పొడి పొడిగా రాలిపోతుందండి కార్న్ఫ్లోరు.
ముక్కలన్నీ రెండో వైపు తిప్పుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి బాగా ఉడికిపోయిన ముక్కలే కదా, ఒక 5 నిమిషాలు ఉడికిందంటే రెండో వైపు కూడా బాగా ఉడుకుతుంది. చూసారా అండి, నోరు ఊరించే fishfry రెడీ అయిపోయిందండి. చూసారా ముక్కలు ఎంత బాగా వచ్చాయో, పైన క్రిస్పీగా లోపల దూదిలా ఉంటుందండి, అంత బాగా ఉడుకుతుంది. మనం ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో నానబెట్టుకున్నాం కదా, అందుకని ముక్కలకు బాగా పడుతుందండి మసాలా. ఎప్పుడైనా మీరు రెడీ చేసుకునేటప్పుడు అరగంట కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అరగంట టైము లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో పావు గంట సేపు అయినా పెట్టుకుని బాగా నానబెట్టామంటే ముక్కలకు మసాలా బాగా పడుతుందండి. అందుకే పదే పది సార్లు చెప్తున్నాను మీకు. నోరు ఊరించే fishfry రెడీ అయిపోయిందండి. చూడండి ముక్కలు ఎంత బాగా వచ్చాయో, అచ్చు షాప్లో కొన్నట్టే కదండి ఉన్నాయి. ఎక్కడ ముక్క విడిపోకుండా ఎంత బాగా వచ్చాయో చూసారా. మన ఇంట్లో రెడీ చేసుకున్నామంటే అసలు ఎవరో నమ్మరండి, అచ్చు షాప్లో కొన్నట్టే ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల చాలా దూదిలా ఉంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ ముక్కల్ని సాంబార్లో కానీ రసంలో కానీ తింటే నంచుకుని చాలా రుచిగా ఉంటాయండి. ఒక ముక్క విరిపి చూపిస్తాను చూడండి, ఎంత దూదిలా ఉడికిందో లోపల చూడండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ.